అందరి ఆత్మల రూపమైన వాని కథను చెవులారా వినుచుండవారు ధన్యులు. పెద్దల జీవిత సన్నివేశములను భక్తితో భగవద్భావనగా వినవలెను. శ్రవణం అనేటువంటిది అంత ఇంపార్టెంట్. వినడం అనేటువంటిది దేన్ని వినాలి మనం? భాగవతుల యొక్క వాళ్ళ కథలు చెప్పుకుంటున్నప్పుడు అవి వినాలన్నారు. ఈ మార్గమును కుటిలముగా ప్రవర్తించుట, తప్పులను ఎంచుట మొదలు లక్షణములు అప్రయత్నముగా తొలగును. అంటే ఒక్కోసారి మనకు తెలుస్తుంది, ఏమిటోనండి నేను ఎంత ప్రయత్నించినా ఎంత సాధన చేసినా అవతల వాళ్ళ తప్పులే నాకు కనిపిస్తున్నాయి, ఎలా పోగొట్టుకోవాలి అన్నాడు. నువ్వు అలా పోగొట్టుకోలేవు. ఈ మార్గమున, ఏ మార్గమున చెవులారా ఆ కథలు వినడము ఏంటువంటి ఈ మార్గం ఉందే దీని వలన అది చెప్పింది. వీనిని తొలగించుకున్నటకు మిగిలిన మార్గములలో చాలా సంవత్సరములు సాధన కావలెను. మార్గాలు ఉన్నాయి, ఏ మార్గం గొప్పది ఏ మార్గం తక్కువదని ఏమి చెప్పలేను, నీ ఇష్టం. ఏ మార్గంలో అయినా సరే చివరికి చేరేది అక్కడికే. మిగిలిన మార్గాలు చాలా ఉన్నాయండి, మరి వాటిలో చేసుకోవచ్చు, కానీ చాలా కాలం పడుతుంది. అది అక్కడ సత్యం. ఈ మార్గము వలన ఇంద్రియార్థములతో మలినమైన శరీరములను త్వరగా విడిచిపెట్టుదురు. భగవంతుడు కూడా తొందరగా వెళ్ళిపోతారని అర్థమా? అయ్యి బాబాయ్ అయితే ఇంకెందుకు వద్దు బాబాయ్ అది కాదు అర్థం. భగవన్మయములైన శరీర బుద్ధీంద్రియాదులే మిగులును, అది అర్థం. అవియే భాగవత శరీరములు అనబడును.